హలో, లాస్ట్ జీరో వన్ అదేనా నెంబర్?
హలో, చిన్న చివరి జత అండి. మొదటి జతకి ఏ విధంగా పోటీ నిర్వహించామో చివరి జత కూడా అదే విధంగా పోటీ నిర్వహించాలి. మంచి కాంపిటీషన్ అండి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. జత మంచి కాంపిటీషన్. డాన్ సమరసింహ గిత్తలు పుట్టికి రెడీగా ఉన్నాయి.
గడపర పట్టుకున్నాడు డ్రైవర్, గడపర పట్టుకుని లేడు
ఈ జతతో పోటీలు ముగియనున్నవి.
డ్రైవర్.
ఈ జత అయిపోయిన వెంటనే కమిటీ వారందరూ కూడా భోజనం చేసుకుని ఒక అర్ధగంట తర్వాత ఆ యొక్క బహుమతులు దాతల చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపుగా వారి వద్ద
చూడు సిమ్ముకుంటా చూడు.
ఆరు జతలు ఉన్నాయండి. ఇప్పుడు పోటీలో పాల్గొన్న జతలు ఆరు ఉన్నాయి.
కచ్చి పొగుడుతానే ఉంది, కచ్చ పొగుడుతానే ఉండాది.
మొత్తం పద్దెనిమిది జతలు వారు పోషిస్తున్నారండి. వచ్చే గిత్త don don don. Okay,
ఓయమ్మ,
వెనక ఏంది?
కనిపెట్టుకొని ఉంది.
ఆహా, ఏమందులే
లేదు, అంత సల్లు కడితే ఎట్లా?
బాబాయ్.
పొగుడితే
సమరసింహ
పొగుడితే
హలో హలో, కమిటీ వారైనా మొత్తాన్ని బయటికి పంపించాలి. కాంపిటీషన్ జతన చివరి జత. కమిటీ వారు కూడా గుంపులుగా ఉండరాదు. కమిటీ వారు కూడా గుంపులుగా ఉండరాదు. పల్లి శ్రీనివాసులు గారు, చల్లా ఏడుగంటలు గారు, ఏదుల చంద్రారెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారు, సన్నా గోపాల్ రెడ్డి గారు, మైలగాలి రాజగోపాల్ గారు, మోటాటి రాజా గారు అందరూ పాల్గొ
కావాలి లేదే మళ్ళీ మార్చుకోతావా?
ఓకే, గత యజమానికి రామకృష్ణ గారికి కమిటీ సభ్యులందరూ కూడా అయ్యా తిరుపతి రెడ్డి.
ఆయనే.
డబ్బు ఉంది నీ కాడ, మనం ఏమన్నా కన్నీళ్ళు తప్ప మన కాడ ఏం లేవే. చివరకు రైతు
అదేముంది అయితే ఇంకా ఆయనకు మళ్ళా.
ఓకే.
బంధు
ఆహా!
ఎక్కడ మోరల్ బాగుంది.
కేక!
ఈడుపాటు అది అట్లే పోవాలి. అది అది చాలు, ఇంకా చాలు, ఆ మైండ్ చాలు.
ఆహా! RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి.
ఎప్పుడు కంట అవపడాల మనిషి, దానికి కంటి చూపులో ఉండాల మనిషి. అది
ఆహా! కేక! ఆహా!
చూడు అందరూ
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ఈ భాగంలో చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ఉండలే, మామూలుగా పోతుండలే.
ఆహా! కేక!
కనిపెట్టుకోవాలా, కంటి చూపులోనే ఉండదు అది.
ఆహా!
అది ఎంత తూకం అనుకున్నావు?
RK bulls Attota శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా.
ఎద్దులు బాగున్నాయి. ఈడ్చదానికి కూడా సతవలు ఉన్న కాడికి ఉన్న శుభ్రంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి.
ఆహా!
అదో అట్టుండాల అది ఎద్దు.
అది బాగా లేపుతున్నది రా అది.
అట్టుండాల.
అంటే
అది
పట్టు ఇదే పడుతున్నాడు ఎనమల ఇది.
నడుము
మొదటి రౌండ్
మళ్ళీ వెనక పడుతులే.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
పన్నెండు రౌండ్లు.
పన్నెండు రౌండ్లు ఇందాక ఇచ్చింది.
క్రమశిక్షణ పాటించాలి. ఎవరైనా లోపలికి రావద్దండి, ఎవరు లోపలికి రావద్దు. చివరి సెకండ్ రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు. ఆహా! అటు చివరికి వెళ్ళే తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే ఎనభై వేల రూపాయలు.
లైన్ కలిపి, లైన్ కలిపి.
ఆహా! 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 లైన్ పూర్తిగా కావాలి. లైన్ పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం ఒక్క నిమిషము, సమయం ఒక్క నిమిషం కర్ర. ఈ రౌండ్ లో నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే ఈ రౌండ్ లో నూట ముప్పై నాలుగు అడుగులు, నూట ముప్పై ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఎవరు రావద్దు, ఎవరు రావద్దండి.